హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను చెప్పాను కదా మా పెద్ద పాప వస్తుందని.
ఏయ్
ఇది ఈవినింగ్ బ్లాగ్ అండి, ఫ్రైడే ఈవినింగ్ బ్లాగు. ఎందుకంటే మా పాప రెడీ అయిపోయి రైల్వే స్టేషన్కి వెళ్దామని రెడీ అయిపోయి కింద షాప్ దగ్గరికి వెళ్ళింది.
టైం ఉందిలేమి,
మళ్ళీ పైకి వస్తుంది, రాండి తొందరగా వెళ్దాం అనేసి వాళ్ళ అక్క వాళ్ళని.
ఎక్కడికి పోతావు?
ఇది కొంచెం ఫన్నీగా కూడా ఉంటుంది వీడియో, తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి.
పూజక్కని తీసుకురావడానికి నువ్వు పోకపోతే అక్క రాదా?
చిన్న చిన్న పెద్దమ్మ, చిన్న చిన్న పెద్దమ్మ,
ఏంది? ఎవరు?
పెద్దమ్మ ఈడున్న పెద్దమ్మ.
పిల్లలందరూ రెడీ అవుతారు. ఈ పాప రెడీ అయిపోయింది, మా చిట్టి తల్లి.
ఎవరు?
ఫ్రెండ్స్, మేమైతే ఎక్కడికి పోతున్నాం? ఇంత ఇంత బాగా రెడీ అనుకుంటున్నాం కదా, మా పూజ కని తీసుకోవడానికి వెళ్తున్నాం.
నిక్కీకి పోనీ టైల్ వేసానండి. స్కూల్ నుంచి వస్తూనే రెడీ అయిపోయింది. స్నానం చేయమని చెప్పాను. మేము వెళ్తాం స్టేషన్ కంటే. ఎందుకంటే ఇలా పోనీ టైల్ వేసాను. ఫస్ట్ టైం వేసాను, బట్ బాగానే వచ్చింది. నాకైతే బాగా అనిపించింది. ఇది నేను కూడా న్యూ మోడల్ హెయిర్ స్టైల్స్ అయితే నేను కూడా బాగా ట్రై చేస్తుంటానండి.
చాలు.
ఇదిగోండి అందరు రెడీ అయిపోయింది.
అక్కని తీసుకురా.
రెడీ అయిపోయి ఇంకా కిందికి వెళ్దాము. షాప్లో ఉంచి మా బావ వస్తే అందరు కలిసి రైల్వే స్టేషన్కి వెళ్దాం అనేసి రెడీ అవుతున్నారు నలుగురు
చున్నీ ఎందుకు? మేము మామూలుగా డ్రెస్ ఎత్తురా వేసుకోబో.
వచ్చేసరికి లేట్ అయితే మా మేము
పిల్లలు. అలాగే మా బావ 5 మంది వెళ్తున్నారు, నాంపల్లికి వెళ్తున్నారండి.
నాకంటే సన్నగా ఉంది కదా మా జుట్టు. సరే కానీ పో. ఒకసారి ఫోటో చూపి మన జుట్టు వెనకల.
హెయిర్ స్టైల్ ఫోటో తీసి నాకు చూపిమని మళ్ళీ నా దగ్గర కూర్చుంది. సో చూపిస్తున్నాను, బాగా వచ్చిందండి హెయిర్ అయితే. ఇలా వేస్తే కానీ కొద్దిగా హెయిర్ అనేది పాడవకుండా ఉంటుంది.
మళ్ళీ చూపిస్తా పో. మళ్ళీ చూపిస్తాలే. అదే షాప్ వాళ్ళకి ఇచ్చిరా.
కింద షాప్లోకి వచ్చాము. షాప్లో చూడండి ఆడుకుంటుంది. టైం కాలేదు ఇంకా అనేసరికి అందరూ ఆడుకుంటున్నారు పిల్లలు.
మెట్రోలో కాదు, మెట్రో స్టేషన్ ఎక్కినానని చెప్ప కదా నాయనా.
వెళ్దాం అనేసి వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అనేసి అంటుంది. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. మా పాప అయితే 2 డేస్ నుంచి అక్క వస్తుంది అక్క వస్తుంది అక్క వస్తుంది అనేసి.
ఆ షాప్ వాళ్ళకి ఇచ్చేస్తారా?
చిన్నపిల్లలు అంతే కదండి, ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటారు.
ఇచ్చేసిరండి.
సో నేను కూడా కిందికి వెళ్ళాను. కింద షాప్లో కూర్చున్నాము. మా అక్క వాళ్ళ కిరాణా షాప్ ఉంది కదా, కిందనే కూర్చొని ఉన్నాము. డ్యాన్స్లు వేస్తూ చాలా ఎంజాయ్ చేస్తుంది. వెళ్దాం వెళ్దాం అనేసి. చిన్నపిల్లలు కదండి, ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళాలంటే వాళ్ళ ఎగ్జైట్మెంట్ అంతా ఇంత ఉండదు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇదిగోండి
పెట్టుకో, పెట్టుకో, కాశీ, ఒక ఫోటో తీస్తా.
పిల్లలు వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చేసరికి వంట చేద్దామనేసి నేను రైస్ అయితే కడిగి పెడుతున్నాను. తనకైతే కానీ నార్త్ ఇండియన్ ఫుడ్ తిని తిని చప్పబడిపోయిందండి పాపము. సో అందుకనేసి నేను చట్నీ చేసి, పల్లీ చట్నీ చేసి బజ్జీలు వేద్దామనేసి పైకి వచ్చేసాను. 8కి స్టార్ట్ చేశానండి వంట. టకటక వచ్చేసి అప్పుడు దాకా కింద కూర్చొని వచ్చాను. వాళ్ళు 6:30కి స్టేషన్కి వెళ్ళారు. 8కి 8:30 కల్లా కాల్ చేశారు, మేము రిటర్న్ అవుతున్నాము అనేసి. 8:20కి నేను పైకి వచ్చేసి రైస్ అయి పెట్టేసాను. ఎందుకంటే ఎండుమిర్చి, పల్లీలు, జీలకర్ర, ధనియాలు, మినపప్పు, కరివేపాకు, చింతపండు వేసి చట్నీ చేస్తున్నానండి. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది.
చాలా టేస్టీగా ఉంటుంది. సో అలాగే వచ్చేసి బజ్జీలు చేస్తున్నాను. దీనికి నంజుకోవడానికి బాగా సైడ్కి బాగుంటుంది అనేసి బజ్జీలు కూడా చేస్తున్నానండి. ఒక టమాటా, కొత్తిమీర కూడా వేస్తున్నాను పచ్చడికి. ప్యాన్ పెట్టేసుకొని పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ పల్లీలు కొద్దిగా ఒక 50% ఫ్రై అయిన తర్వాత వచ్చేసి జీలకర్ర, ధనియాలు, అలాగే వచ్చేసి ఎండుమిర్చి ఇందులోనే వేస్తున్నాను, మినప్పప్పు. ఈ 4 ఇంగ్రీడియంట్స్ వేసి నేను ఫ్రై చేస్తాను. ఇది ఇలా మొత్తము ఒక 50% ఫ్రై అయిన తర్వాత పల్లీలు ఇందులోనే ఎండుమిర్చి, జీలకర్ర, మినపప్పు, ధనియాలు వేసి ఫ్రై చేస్తున్నాను. ఆల్రెడీ ఆయిల్ కొద్దిగా ఉంది కాబట్టి అందులోనే వేసి ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై చేసేసి పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు, ఆనియన్స్ కూడా ఫ్రై చేస్తున్నాను. ఇలా కొత్తిమీర కూడా వేసానండి. మొత్తం మెత్తగా స్మాష్ అవ్వాలన్నమాట. మెత్తగా అయ్యేలోపు అంతలోకి వచ్చేసి నేను శనగపిండి బజ్జీల కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. శనగపిండి అంతా మిక్స్ చేసుకుంటున్నాను అండి. ఏం లేదు, ఒట్టి కొద్దిగా సాల్ట్ వేసేసి అలాగే కొంచెం వంట సోడా వేస్తానండి. వంట సోడా వేసి బాగా మిక్స్ చేస్తాను. ఇదిగోండి, కొద్దిగా సాల్ట్ వేసాను. ఇంకా నైట్ వరకు ఏముందిలే అనేసి కొద్దిగా పచ్చడి చేసేసి పల్లీల పచ్చడి బజ్జీలు చేస్తే పిల్లలు అనేది వేడివేడిగా వస్తూనే తింటారు అనేసి వాళ్ళు అప్పటికే బజ్జీల పిండి కలిపేటప్పటికి ఫోన్ చేశారు, మేము వస్తున్నాము, స్టార్ట్ అయ్యాము, ట్రైన్ దిగిందని. 8కంతా దిగేసిందండి పాప ట్రైను. సికింద్రాబాద్లో దిగుదాం అనుకున్నది, మాకు లాంగ్ అవుతుందని నాంపల్లిలో దిగింది. వాళ్ళు ఫోన్ చేస్తూనే నేను పైకి వచ్చేసి స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగోండి బజ్జీ మిరపకాయలు అయితే ఇలా చీల్చుకొని అందులో లోపల ఉండే మొత్తము గింజలు మొత్తం తీసి పక్కన పెట్టాను అనమాట. కొన్ని ఆనియన్ పకోడా వేసాను.
ఎప్పుడు అదేనమ్మే నీకు
అదిగోండి వచ్చేసింది మా పాప.
టీ షర్టా
అందరు వచ్చేసారండి.
వచ్చిందే పియ్యక్కో ఓయమ్మ పేలు దూకుంటున్నా కష్టం వచ్చి రాగానే.
కరెక్ట్గా బజ్జీలు వేసేలోపు చట్నీ ప్రిపేర్ చేశాను. ఆ రైస్ అయిపోయింది. పెరుగు తెచ్చాను అనమాట. బజ్జీలు కనేసి ఆయిల్ పెట్టేశాను. అంతలోపు వచ్చేసిండ్రు అనమాట.
హనీ అవి బంద్ చేసి నీళ్ళు పెట్టు అక్కకి.
ఆమ్లెట్ ఏమో
ఆమ్లెట్ ఉందా? బజ్జీలు చేస్తానా?
వీడియో అయితే చివరి వరకు చేయండి, స్కిప్ చేయకుండా. మా మాటలు కానీ అన్నీ మా పిల్లల మాటలు మీకు కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది.
నీళ్ళు పెట్టుమే, నీళ్ళు పెట్టు, అదే బంద్ చెయ్యి.
ఏమంటే ఏమంటే ఏం చేస్తున్నా?
ఏంది ఏమంటే ఏం చేస్తున్నా? ఆడుకుంటున్నామా?
పిన్ని లెగ్గిన్ ఉంచుకొని మార్చుకుంటా.
మార్చుకో.
నువ్వు కూడా వీడియో రికార్డ్ బిజీగా ఉన్నాను నేను వచ్చినప్పుడు.
ఎప్పుడు మా నేను అప్పుడే ఎప్పుడు ఈ టీ షర్ట్ ఇంకేం దొరకవా?
డైనింగ్ టేబుల్ మీద. ఇది నేను ఎప్పుడు వేసుకున్నా పిన్ని?
తగ్గలేదు కదా పూజ, తగ్గే ఉండవా?
తగ్గినానంటే అనుకుంటున్నావు.
నీ ముఖం.
సీమ ఆట అడిగింది అంత తగ్గినాను.
ఇంకా హ్యాపీగా ఉంటది తగ్గిన అని చెప్తే.
బజ్జీలు కానీ ఉంటే కానీ సైడ్కు తినడానికి పచ్చడైనా కానీ బాగుంటుందండి. నైట్ టైం వేడి వేడి అన్నంలో పచ్చడి, నెయ్యి అలాగే బజ్జీలు తింటే కానీ రైస్ బాగా తినబుద్ధి అవుతుంది. పిల్లలు కానీ బాగా తింటారండి మా ఇంట్లో. సో అందుకని అప్పుడప్పుడు నేను ఇలా చేస్తుంటాను మా పిల్లలకి ఇష్టమైనటివి. మా పిల్లలు కర్రీసే అని కదండి, పచ్చడైనా తింటారనమాట. పిల్లలకి అన్నీ నేర్పియాలండి, ఏవైనా తినేటట్టు నేర్పియాలి. ఇవే తినాలంటే అవే అనేసి వాళ్ళకు వాళ్ళు చెప్పిందే మనం వినకూడదండి. మనం అన్నీ అలవాటు చేయాలి పిల్లలకైతే కానీ.
చేసినామా? ఇంకా సలార్ పెట్టు, సలార్ పెట్టు. ఈ అక్క నడిగి సలార్ తెచ్చుకో. ఈ అక్క నడిగి సలార్ తెచ్చుకో.
ఉల్లిగడ్డ పకోడా అలాగే వచ్చేసి మిరపకాయ బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి. ఉల్లిగడ్డ పకోడా వచ్చేసి చిన్న పాపకు అనమాట, కారం లేకుండా చేయమంది, తను తినలేదు కదా, సో అందుకని ఇలా చేశాను. ఇవి మిరపకాయ బజ్జీలు అయితే ఇవి ఏంటంటే 1 వీక్ అయిపోయింది తెచ్చి, కానీ చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. బాగా నిల్వ చేసుకుంటే మిరపకాయలు అనేటివి పాడైపోవండి. సో ఇలా అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకైతే అందరం కూర్చుందాం ఒకేసారి. పిల్లలు ఉన్నప్పుడు నైట్ టైం అందరం ఒకేసారి తినేస్తామండి.
కాశ్వి.
ఇదిగోండి బజ్జీలు, పచ్చడి, పెరుగు, రైస్ అనమాట. పాప స్నానం చేసి రమ్మని చెప్పాను పెద్ద పాపను. అందరం కూర్చొని ఒకేసారి తిందామనేసి పెట్టుకున్నామండి. పిల్లలతో పాటు మేమందరం కలిసే తింటాము. నైట్ టైము అలాగే ఒక సండే ఆఫ్టర్నూన్ అందరం కలిసే తింటామండి. అందరం కలిసి తింటే చాలా బాగుంటుంది కదా అనేసి చిన్న పాపకైతే ఆల్రెడీ తినిపించేసాను మేము తినకముందేసి. అందరం అయితే కూర్చున్నామండి తిందామనేసి. అందరం తినేసాము. తిన్న తర్వాత అంతా క్లీన్ చేసుకొని కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా నైట్ రొటీన్ ఉంటుంది కదండి, తప్పదు అదైతే మాత్రము మనకు. అందరం మేము కూర్చున్నాం. మా అక్క మా బావ వచ్చేసి తర్వాత తింటారు. వాళ్ళు షాప్లో ఉన్నారు, కిరాణా షాప్ ఉంది కదా, వాళ్ళు 11కి అలా వస్తారండి షాప్ క్లోజ్ చేసుకొని. మేము తినేసి అన్నీ కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకునేస్తాను నేను. వాళ్ళు తర్వాత వచ్చేసి వాళ్ళు ఫుడ్ తింటారు. అదే నైట్ రొటీన్ అండి. మేము తినే తర్వాతనే వాళ్ళు ఎప్పుడైనా వచ్చి 11, 11:30కి తింటారు. ఇదంతా అయిపోయిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నానండి. నైట్ కిచెన్ క్లీన్ చేసుకుంటే మార్నింగ్ ఈజీగా ఉంటుందనేసి ఇదిగోండి ఇడ్లీ ప్లేన్ది కూడా తడిపి పెడుతున్నాను మార్నింగ్ కోసము.
మినపప్పు మిక్సీ కొట్టేసుకొని, ఇంకా పిల్లలు ఆడుకుంటుంటే నేను హాల్లో కూర్చొని మినపప్పు, ఇడ్లీ పిండి రెండు కలిపి మిక్స్ చేసి పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, మొత్తం అంట్లు అయితే క్లీన్ చేసుకున్నాను. కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటే మార్నింగ్ పని అనేది ఈజీ అవుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి.